ఈరోజు మనం రెండో ప్రేయర్ టవరు చిలకలూరిపేట యాభై రెండు ఎకరాల్లో రెండో ఆరాధన జరుగుతుంది. మొదటి ఆరాధన అయిపోయిన తర్వాత ఈరోజు దేవుని వాక్యము మత్తయి సువార్త ఆరో అధ్యాయము తొమ్మిదవ వచనం. దేవుడు మనకి పరలోక ప్రార్థన గురించి యేసుక్రీస్తు వారు స్పష్టంగా పరలోక తండ్రికి మనం ఎట్లా ప్రార్థన చేయాలో ఈ వాక్యంలో మనకి చూపించాడు. దేవుడికి ఇలా ప్రార్థన చేయండి మీరందరూ అని చెప్పని యేసుక్రీస్తు వారు మనకి మత్తయి సువార్త ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం ఇలా అంటారు. కాబట్టి మీరు ఎలాగూ ప్రార్థన చేయుడి, పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారం మా రుణములు క్షమించుము. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుని మిమ్మల్ని తప్పించుము. మనుషుల అపరాధములు మీరు క్షమించిన మీ పరలోక తండ్రి మీ అపరాధములు క్షమించును అని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తు వారు పరలోకపు తండ్రికి ఈ విధంగా ప్రార్థన చేయండి అని చెప్పని మనకి ఈ వాక్యం ద్వారా మనకి చెప్పారు ప్రభువు వారు. కాబట్టి మనం ప్రతి దినము ఉదయం లేచిన కాడి నుంచి ఉదయము ఈ ప్రార్థనతో మొదలు పెట్టుకునే దినాన్ని, తర్వాత సాయంత్రం పడుకునేటప్పుడు కూడా పరలోక తండ్రికి ప్రార్థన చేసి ఆయన మనకిచ్చిన అవసరాలన్నింటినీ బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మనల్ని కాచి కాపాడి రక్షించినందుకు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మనం ఒక రోజుని ప్రార్థనతో మొదలు పెట్టాలి, వాక్యంతో మొదలు పెట్టాలి. ఒక రోజుని సాయంత్రం అయిపోయిన తర్వాత మనం నిద్రించే సమయానికి పరలోక తండ్రికి ప్రార్థన చేసి వాక్య ధ్యానం చేసి అప్పుడు మనం నిద్రకి నిద్రకి విశ్రమించాలి. కాబట్టి ఈ రోజుల్లో చాలామంది ఏంటంటే పొద్దున్నే లెగవడంతోనే ఈ వాక్యం చదవటం, ప్రార్థన చేసుకోవటం, దేవుడికి సమీపంగా ఉందని చెప్పి కాకుండా అనేక మంది లెగవడంతోనే ఫోన్లు ఆపరేట్ చేసుకోవటం, ఏ మెసేజ్లు వచ్చినాయి, వాట్సాప్లో ఏమొచ్చింది, ఫేస్బుక్లో ఏమొచ్చింది, ఇట్లా ఈ లోక సంబంధమైన వాడి కోసం వెతుకుతున్నారు. అన్ని జనులు వెతుకుతున్నారంటే అర్థం. కానీ క్రైస్తవులుగా ఉన్న విశ్వాసులుగా ఉన్న చాలామంది కూడా ఈ రోజుల్లో సెల్ ఫోన్కి బా బానిసలైపోయి దానికి ఎడిక్ట్ అయిపోయి దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యపరుస్తున్నారు, ప్రార్థన నిర్లక్ష్యపడుతున్నారు, సన్నిధిని నిర్లక్ష్యపరుస్తున్నారు. కాబట్టి మనకి ముఖ్యం ప్రార్థన, వాక్యం చదవటం, దేవుని సన్నిధికి వెళ్ళడం. కాబట్టి మొట్టమొదటిగా మనం రోజుని ప్రారంభించేటప్పుడు మనం ప్రార్థనతో ప్రారంభించాలి. దేవునితో మాట్లాడిన తర్వాతే మనం రోజుని ప్రారంభించాలి. వాక్యం చదివిన తర్వాతే మనం రోజుని ప్రారంభించాలి. వాక్య ధ్యానం చేసుకున్న తర్వాతే మనం రోజుని ప్రారంభించాలి. అట్లాగే సాయంత్రం నిద్రపోయేటప్పుడు కూడా, నిద్రకు ముందు కూడా మనం వాక్యం చదివి ప్రార్థన చేసి పరలోక తండ్రికి ప్రార్థన చేసి మన రోజుని మనం ముగించాలి. కాబట్టి దయించి మీరందరూ ప్రార్థన చేసుకోండి, వాక్యం చదవండి. దేవుని సన్నిధికి సాధ్యమైనంత వరకు ఆదివారమే వెళ్ళాలి అని చెప్పి ఏం లేదు. ప్రతిరోజు క్రమంగా దేవుని సన్నిధికి వెళ్ళి ఆయన ఆశీర్వాదం పొందుకునే విధంగా మనందరం దేవుని ఆశీస్సులు పొందుకుందాం. Praise the Lord. Amen.
Hallelujah.